తెలుగు రాష్ట్రాలను అలర్ట్ చేసింది వాతావరణ శాఖ. రానున్న ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరించింది. పలు జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఏపీలో ఐదు రోజుల పాటు కుండపోత వానలు కురుస్తాయి. వాతావరణ శాఖ తాజాగా ఈ హెచ్చరిక జారీ చేస్తోంది. కోస్తా ఆంధ్రాను ఆనుకుని ఉపరితల ద్రోణి ఏర్పడడం కారణంగా కోస్తా ఆంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది ఐదు రోజుల పాటు. ఇక ఈ రోజైతే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షం మధ్యాహ్నం నుంచి కురిసే అవకాశం ఉంది. ఆయా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం సాయంత్రం వరకు పడే ఛాన్స్ ఉందని చెప్తోంది వాతావరణ శాఖ. ఇక అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు ఈ నెల పంతొమ్మిది నాటికి దక్షిణ అండమాన్ సముద్ర ఆగ్నేయ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు అలాగే నికోబార్ దీవుల్లోకి ప్రవేశించే అవకాశం స్పష్టంగా ఉందని తెలుపుతోంది వాతావరణ శాఖ. దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి తూర్పు విదర్భ వరకు సగటు సముద్ర మట్టానికి తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ద్రోణి బలహీనపడడం కారణంగా ఏపీ యానాంలో దిగువ ట్రోప ఆవరణంలో ఆగ్నేయ గాలులు వీస్తున్నాయని పేర్కొంది వాతావరణ శాఖ. దీని ప్రభావంతో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా కుండపోత వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. సుమారు గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఏపీలో పరిస్థితి ఇలా ఉంటే తెలంగాణలో కూడా ఇదే సిచ్యువేషన్. తెలంగాణలో వచ్చే ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. హైదరాబాద్ వాతావరణ కేంద్రం తాజాగా అలర్ట్ ఇచ్చింది. రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటోంది. ఈరోజు చూసుకున్నట్లయితే భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, అలాగే మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. గంటకి సుమారు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఐదు రోజుల పాటు ఈ జిల్లాల్లో అలర్ట్ అయితే జారీ చేస్తోంది ఎల్లో హెచ్చరికను. ఇక పద్దెనిమిది నుంచి ఇరవై వరకు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వానలు పడే అవకాశం ఉంది. మరోవైపు హైదరాబాద్లో భారీ వర్షాలపై జీహెచ్ఎంసీ అలర్ట్ కూడా అయింది. అధికారులతో మేయర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నాలాల దగ్గర ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేయాలన్నారు. ఈదురుగాలులతో చెట్లు విరిగి ప్ర ప్రమాదం ఉన్నందున సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. సాయంత్రం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. మరోవైపు నైరుతి పవనాల విషయంలో వాతావరణ శాఖ తీపి కబురు చెబుతోంది దేశ ప్రజలకు. ఏడాది నైరుతి ఋతుపవనాలు నెలాఖరుకు కాస్త అటు ఇటు ప్రవేశించవచ్చని చెబుతోంది. ఆగస్టు సెప్టెంబర్ కాలంలో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదు కావచ్చని కూడా స్పష్టం చేస్తోంది.